భారతదేశంలో ప్రతి ఆస్తి యజమానికి, ముఖ్యంగా రైతులకు ఖచ్చితంగా తెలియాల్సిన ఒక చట్టముంది. మన భూముల్ని, మన కష్టార్జితాన్ని చట్టపరంగా ఎలా కాపాడుకోవాలో చెప్పే కీలకమైన చట్టమిది. భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్ పత్రాలు అన్నీ మన దగ్గర పక్కాగా ఉన్నాయి కదా. ఇంకేంటి, అంతా సేఫ్ అనుకుంటాం. కానీ నిజంగా పరిస్థితి అదేనా? ఒక్కోసారి ఆ కాగితాలు మాత్రమే సరిపోకపోవచ్చు. వింటే కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మన చేతిలో అన్ని రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నా సరే, ఒక టైం లిమిట్ దాటిపోతే మన సొంత భూమి మీద మన హక్కుల్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అసలిదెలా సాధ్యం? ఇప్పుడు చూద్దాం. ఈ టైం లిమిట్స్ను కంట్రోల్ చేసే ఒక సీక్రెట్ రూల్ బుక్ ఉంది. దాని పేరే ఇండియన్ లిమిటేషన్ యాక్ట్ 1963. ప్రకృతిలో ప్రతిదానికి ఒక జీవితకాలం ఉన్నట్టే చట్టపరమైన మన హక్కులకు కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందన్నమాట. అఫీషియల్గా చెప్పాలంటే ఈ లిమిటేషన్ యాక్ట్ ఏం చేస్తుందంటే, సివిల్ కేసులు వేయడానికి, కోర్టులో అపీల్ చేసుకోవడానికి, ఇలా ప్రతిదానికి ఒక టైం లిమిట్ పెడుతుంది. ఆ టైంలోగా మనం స్పందించకపోతే మన లీగల్ రైట్, అంటే మన హక్కు పోయినట్టే. ఈ చట్టాన్ని అక్టోబర్ 5, 1963న ఆమోదించారు. ఆ తర్వాత 1964 జనవరి 1 నుంచి ఇది అమలులోకి వచ్చింది. అప్పట్నుంచి మన సివిల్ న్యాయ వ్యవస్థలో ఇది ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. సరే, ఇప్పుడు మనందరికీ చాలా విలువైన ఆస్తి అయిన భూమికి సంబంధించిన కొన్ని కీలకమైన నియమాలను చూద్దాం. ఇక్కడ సమయం చాలా చాలా ముఖ్యం. ఈ చట్టంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి నంబర్ 30 సంవత్సరాలు. తాకట్టు పెట్టిన ఆస్తిని విడిపించుకోవడానికి ఇంత ఎక్కువ కాలం ఉంటుందన్నమాట. అంతేకాదు, ప్రభుత్వ భూమిపై ఎలాంటి అడ్డంకులు లేకుండా 30 ఏళ్లుగా ఎవరైనా స్వాధీనంలో ఉంటే ఆ భూమిపై వాళ్లు హక్కులను క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. కానీ చాలా వరకు ఆస్తి వ్యవహారాలను శాసించే నంబర్ మాత్రం 12 సంవత్సరాలు. ఇది ఎందుకు అంత కీలకమంటే, చాలా రకాల స్థిరాస్తి వివాదాలకు ఈ 12 ఏళ్ల నియమమే పునాదిగా ఉంటుంది. అసలు ఈ 12 ఏళ్ల రూల్ ఎక్కడెక్కడ వర్తిస్తుందో చూస్తే మనకు దీని ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఉదాహరణకు, పూర్వీకుల ఆస్తిని అమ్మేసినప్పుడు వారసులు ఎవరైనా ఉంటే వాళ్లు 12 ఏళ్లలోపే తమ వాటాను క్లెయిమ్ చేసుకోవాలి. ఒక కౌలుదారు ఒకే ఆస్తిలో నిరంతరాయంగా 12 ఏళ్లుంటే అతనికి అడ్వర్స్ పొజెషన్ కింద హక్కులు వచ్చే ప్రమాదముంది. జాగ్రత్త. ముఖ్యంగా భూమి కొన్న తర్వాత దాన్ని వెంటనే స్వాధీనం చేసుకోవాలి. అలాగే మ్యుటేషన్ అంటే ప్రభుత్వ రికార్డులలో కొన్నవారి పేరును నమోదు చేయించడం పూర్తి చేయాలి. ఈ రెండూ చేయకుండా 12 ఏళ్లు వదిలేస్తే ఆ హక్కులు తిరిగి అమ్మిన వారికే వెళ్లిపోయే ప్రమాదం ఉంది.
ఇది కేవలం భూమి విషయాలకే కాదు, ఆర్థిక ఒప్పందాలకు కూడా ఈ టైం లిమిట్స్ వర్తిస్తాయి. ప్రామిసరీ నోట్లు, అమ్మకం ఒప్పందాలు లాంటివన్నీ కూడా దీని కిందకే వస్తాయి. అమ్మకం ఒప్పందాలు లేదా ప్రామిసరీ నోట్లపై డబ్బును రాబట్టుకోవడానికి ఉన్న గడువు కేవలం 3 సంవత్సరాలు. ఈ టైం దాటిందంటే ఆ పత్రం చేతిలో ఉన్నా అది ఒక కాగితం ముక్కతో సమానం. చట్టపరంగా దానికి ఎలాంటి విలువ ఉండదు. అయితే ఈ గడువును పొడిగించుకోవడానికి ఒక మార్గముంది. 3 సంవత్సరాల గడువు ముగియకముందే అప్పు తీసుకున్న వ్యక్తి కొంత డబ్బు చెల్లించి ఆ విషయాన్ని ప్రామిసరీ నోటు వెనుక రాసి సంతకం చేస్తే దాన్ని ఎండార్స్మెంట్ అంటారు. అలా చేసిన తేదీ నుంచి మళ్లీ 3 సంవత్సరాల కాలపరిమితి మొదలవుతుంది. ఈ విషయంలో ఆలస్యం చేస్తే ఇచ్చిన డబ్బులు కోల్పోయే ప్రమాదముంది. సరే, ఇప్పుడు కోర్టు తీర్పులను సవాలు చేయడానికి ఉండే కఠినమైన కాలపరిమితులు, కొన్ని ప్రత్యేక మినహాయింపుల గురించి మాట్లాడుకుందాం. కోర్టు అపీళ్ల విషయంలో టైం చాలా టైట్గా ఉంటుంది. కింది కోర్టు తీర్పు మీద హైకోర్టుకో సుప్రీంకోర్టుకో వెళ్లాలంటే 90 రోజులు. అదే జిల్లా కోర్టులో అయితే 30 నుంచి 60 రోజులు టైముంటుంది. ఇక మరణశిక్ష కేసుల్లో అయితే ఈ గడువు కేవలం 7 రోజులు మాత్రమే. చివరికి రాష్ట్రపతి క్షమాభిక్షకు కూడా 90 రోజుల కాలపరిమితి ఉంటుంది. అయితే ఈ చట్టం కొంతమందికి ప్రత్యేక రక్షణ కూడా ఇస్తుంది. మైనర్లకు వాళ్ళు మేజర్ అయిన రోజు నుంచి టైం లిమిట్ మొదలవుతుంది. అలాగే మానసిక వైకల్యమున్నవారికి వాళ్ళు తిరిగి మానసిక స్వస్థత పొందిన రోజు నుంచి గడువు లెక్కించడం మొదలవుతుంది. అప్పటి వరకు వాళ్ల హక్కులు సేఫ్గా ఉంటాయి. మరి ఒకవేళ నిజంగా సరైన కారణం వల్ల ఎవరైనా గడువు మిస్ అయితే పరిస్థితి ఏంటి? ఉదాహరణకు అనారోగ్యం లేదా మరేదైనా సీరియస్ సమస్య ఉంటే. దానికి కూడా చట్టంలో ఒక వెసులుబాటు ఉంది. దానినే కాండోనేషన్ ఆఫ్ డిలే అంటారు. సెక్షన్ 5 కింద ఆలస్యానికి తగినంత కారణం ఉందని కోర్టుకు నమ్మించగలిగితే గడువు ముగిసినా మన అప్పీల్ను యాక్సెప్ట్ చేయమని కోరవచ్చు. కానీ ఫైనల్ డెసిషన్ జడ్జిగారి విచక్షణపైనే ఆధారపడి ఉంటుంది. రామ్లాల్ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసినట్టు ఆలస్యమైన ప్రతి రోజుకు సరైన వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా మన ఆస్తి హక్కులను కాపాడుకోవడానికి తీసుకోవలసిన స్పష్టమైన ఆచరణాత్మక చర్యలపై దృష్టి పెడదాం. సో గుర్తుంచుకోవాల్సిన కీలకమైన సూత్రాలు ఇవి. భూమి కొన్న వెంటనే రెవెన్యూ రికార్డులలో మ్యూటేషన్ పూర్తి చెయ్యాలి. ఆస్తిని భౌతికంగా మన స్వాధీనంలో ఉంచుకోవాలి. పూర్వీకుల ఆస్తి కొంటుంటే వారసులందరినీ గుర్తించి వారి సంతకాలు తీసుకోవటం తప్పనిసరి. అదే స్వార్జితం అయితే యజమాని సంతకం సరిపోతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రిజిస్ట్రేషన్ పత్రాలు చేతిలో ఉన్నాయి కదా అని నిర్లక్ష్యంగా ఉండకూడదు. కాలపరిమితులపై ఎప్పుడూ అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. చివరిగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. లిమిటేషన్ యాక్ట్ ప్రకారం యాజమాన్యాన్ని నిర్ణయించేది కాగితాలు కాదు, కాలం. హక్కులను కాపాడుకోవడానికి చురుకుగా ఉండటం, సమయానికి స్పందించడం ఎంత ముఖ్యమో ఇది మనకు స్పష్టం చేస్తుంది.